Kantara ఇది సినిమా మాత్రమే కాదు, అదో అద్భుతం. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలుసు. ఈ ఒక్క సినిమాతో Rishab Shetty pan India range hero అయిపోయి ఆ సినిమాలోని తన నటనకు గాను నేషనల్ అవార్డుని కూడా అందుకున్నాడు. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు రిషబ్ కాంతారా చాప్టర్ వన్ అనే సినిమాను తీయగా రీసెంట్గానే ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యి రెండు రోజుల్లోనే హండ్రెడ్ మిలియన్ వ్యూస్ని సొంతం చేసుకుంది. దాంతో మూవీ టీం ఒక ఈవెంట్ని ఏర్పాటు చేయగా ఆ ఈవెంట్లో రిషబ్ మాట్లాడుతూ, ఈ కాంతారా సినిమా వల్ల నేను ఐదు సార్లు చనిపోయే పరిస్థితిలో పడ్డాను అని కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. రిషబ్ తన సినిమా గురించి ఎందుకిలా మాట్లాడాడని ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం మాట్లాడుకుంటున్నారు. అయితే రిషబ్ అసలు ఎందుకలా మాట్లాడాడు? షూటింగ్ టైంలో రిషబ్ ఎందుకని అంతలా భయపడ్డాడు? కాంతారా సినిమాకి నిజంగానే శాపం పట్టుకుందా? అందుకే అందులో పనిచేసిన వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతున్నారా? ఈ న్యూస్ విని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎందుకు భయపడుతున్నారు? అసలు వాటర్ క్యాన్లు మోసే రిషబ్ శెట్టి ఇంత పెద్ద సినిమా ఎలా తీయగలిగాడు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో కాంతారా సినిమా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియో చివరి వరకు చూడండి. కాంతారా చాప్టర్ వన్ సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ టైంలో రిషబ్ శెట్టి మాట్లాడుతూ, ఈ సినిమా కోసం నేను ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను. దీనివల్ల నా పిల్లల ఎదుగుదలని కూడా నేను చూడలేకపోయాను. ఇది మన కథ, మన జీవితాల్లో నుండి పుట్టిన కథ. అందుకే దీన్ని మీ ముందుకు తీసుకురావడం కోసం నేను నా టీం ప్రాణం పెట్టి పనిచేశాం. నేనైతే సినిమా షూటింగ్లో జరిగిన యాక్సిడెంట్స్ వల్ల దాదాపు నాలుగైదు సార్లు చనిపోతానేమో అని భయం వేసింది. కానీ ఆ దేవుడి దయ నా మీద ఉండడం వల్ల నేను ఎలాగో బ్రతికిపోయానని చెప్పాడు. ఇక ఈ సినిమా కోసం కొన్ని వేల మంది పనిచేయగా షూటింగ్ మొత్తం అడవి ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న పల్లెటూరుల్లోనే జరగడం వల్ల మూవీ టీం అక్కడి ప్రజల కోసం కూడా డైలీ భోజనాలు రెడీ చేసి ఆ సినిమా షూటింగ్ టైంలో దాదాపు ఐదు లక్షల మంది ఆకలి తీర్చారు. అయితే ఆ సినిమా షూటింగ్ టైంలో నాలుగైదు సార్లు చనిపోతానేమో అనిపించిందని రిషబ్ శెట్టి చెప్పగా ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు చాలా మంది షూటింగ్ జరుగుతున్న గ్యాప్లోనే చనిపోయారు. కేరళకి చెందిన నటుడు మరియు మిమిక్రీ ఆర్టిస్ట్ అయిన కలభవన్ నీజు కాంతారా షూటింగ్ కోసం బెంగళూరు రాగా షూటింగ్కి వెళ్లే ముందే ఆయన హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. కన్నడ నటుడు మరియు కమెడియన్ అయిన రాకేష్ పూజారి కూడా కాంతారా సినిమాకి వర్క్ చేస్తూ ఒక ఫంక్షన్కి వెళ్ళి అక్కడ సడన్ గా హార్ట్అటాక్ వచ్చి కుప్పకూలిపోయాడు. ఇక అతన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లగా అప్పటికే అతను చనిపోయాడని డాక్టర్స్ అయితే కన్ఫర్మ్ చేశారు. అలా కాంతారా సినిమాకి సంబంధించిన వాళ్ళు వరుసగా చనిపోవడంతో అప్పట్లో చంద్రముఖి సినిమా విషయంలో కూడా ఇలాగే జరిగిందని, ఆ సినిమాకేదో శాపం పట్టుకుందని చాలా మంది అనుకున్నారు. ఇక వాళ్ళ మాటలు నిజం చేస్తూ కేరళకి చెందిన జూనియర్ ఆర్టిస్ట్ ఎంఎఫ్ కపిల్ అనే వ్యక్తి షూటింగ్లో భాగంగా నదిలోకి దూకగా అప్పుడు నదీ ప్రవాహం బలంగా ఉండడంతో అతను నీళ్ళల్లో కొట్టుకుపోయి చనిపోయాడు. అయితే సినిమా ప్రొడక్షన్ మాత్రం అతను షూటింగ్ టైంలో నదిలోకి వెళ్లలేదని, బ్రేక్ టైంలో తనే కావాలని నదిలోకి వెళ్లాడని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. దాంతో All India Cine Workers Association వారు చనిపోయిన కపిల్ మృతి పట్ల దర్యాప్తు జరిపించాలని కొల్లూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అలాగే కాంతారా సినిమా ప్రొడ్యూసర్లు కపిల్ కుటుంబానికి కోటి రూపాయలు విరాళంగా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ఇక ఈ కాంతారా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక చిన్న పాత్రలో కనిపించబోతున్నాడని ఆ మధ్య న్యూస్ ఒకటి వైరల్ అవ్వగా, రీసెంట్ గానే ఒక యాడ్ షూట్లో చిన్న యాక్సిడెంట్ జరిగి ఎన్టీఆర్కి దెబ్బలు తగలడంతో అది కాంతారా సినిమా వల్లే అని ఎవరి స్టోరీ వాళ్ళు రాసేస్తున్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ రీసెంట్గా రిలీజ్ అవ్వగా ట్రైలర్ సినిమా మీదున్న అంచనాల్ని మరింత పెంచేసింది. ఇక రిషబ్ శెట్టి విషయానికి వస్తే రిషబ్ అసలు పేరు ప్రశాంత్ శెట్టి. ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడు జులై ఏడున కర్ణాటకలోని ఉడిపి జిల్లా కుండాపుర తాలూకాలో ఉండే కేరడి అనే చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. రిషబ్ తండ్రి పేరు భాస్కర్ శెట్టి. ఈయన ఆస్ట్రాలజీలో స్పెషలిస్ట్. అలాగే ఆ చుట్టుపక్కల ఊర్లలో ఈయనే ఫేమస్ జ్యోతిష్యుడు. ఇక రిషబ్ అమ్మగారి పేరు లక్ష్మీ శెట్టి కాగా వీరికి రిషబ్ శెట్టితో పాటు ప్రతిభ అనే ఒక కూతురు కూడా ఉంది. వీరిది ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబమే కాగా వీరు తులు మాట్లాడే బుంట్ కమ్యూనిటీకి చెందినవారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుండి సినిమాకి ఎంతో అట్రాక్ట్ అయిన రిషబ్ తన స్కూలింగ్ ని కుండాపురలోని కంప్లీట్ చేయగా ఆ తర్వాత బెంగళూరులోని విజయ కాలేజ్లో బీకామ్ డిగ్రీని పూర్తి చేశాడు. వీటి తర్వాత అతను తన ఊరిలోనే యక్షగాన నాటకాలు వేస్తూ యాక్టింగ్ మీద ఇష్టం పెంచుకుని ఎలాగైనా సినిమాల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యాడు. దాంతో ఆ వెంటనే బెంగళూరులో ఉన్న గవర్నమెంట్ ఫిలిం అండ్ టీవీ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ కోర్సులో డిప్లొమా కంప్లీట్ చేశాడు. ఇక ఆ తర్వాత ఆ సర్టిఫికేట్ని పట్టుకొని సినిమా ఛాన్సుల కోసం తిరుగుతూ డబ్బుల కోసం కొంతకాలం వాటర్ can supply చేసి ఆ తర్వాత హోటల్లో పార్ట్ టైం పనిచేస్తూ రియల్ ఎస్టేట్ పనిలో కూడా చేరాడు. అలా ఒకవైపు చేతికి దొరికిన పని చేసుకుంటూ సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తూ ఉండగా రిషబ్కి రెండు వేల ఏడులో మస్తీ సినిమాకి క్లాప్ బాయ్గా ఛాన్స్ రాగా ఆ తర్వాత అక్కడే స్పాట్ బాయ్లా వర్క్ చేస్తూ ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేశాడు. అలా అక్కడ పనిచేస్తున్నప్పుడే రిషబ్కి రక్షిత్ శెట్టి పరిచయం అయ్యాడు. అప్పటి నుండి ఆ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఇక రిషబ్ అలా కొన్ని సినిమాలకి అసిస్టెంట్గా పనిచేస్తూ రెండు వేల పన్నెండులో మొదటిసారి యాక్టర్గా తుగ్లక్ అనే సినిమాలో నటించాడు. ఇక ఆ తర్వాత అట్టహాస, లూసియా అనే సినిమాల్లో నటించగా రక్షిత్ శెట్టి డైరెక్టర్గా మారి తీసిన తనే హీరోగా కూడా చేసిన ఉలిదవరు కదందే సినిమాలో కూడా రిషబ్ ఒక క్యారెక్టర్లో నటించాడు. అలా తన బెస్ట్ ఫ్రెండ్ డైరెక్టర్ అవ్వగానే రిషబ్ కూడా డైరెక్షన్ ఛాన్స్ కోసం ట్రై చేసి రక్షిత్తోనే సినిమా ప్లాన్ చేశాడు. అలా రిషబ్ డైరెక్టర్గా రక్షిత్తో రెండు వేల పదహారులో రిక్కీ అనే సినిమా చేశాడు. అయితే ఆ సినిమా అంతగా ఆడకపోయినా మళ్ళీ ఆ ఇద్దరూ కలిసి అదే సంవత్సరం కిరాక్ పార్టీ అనే సినిమా చేశారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో రిషబ్ స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఇక ఈ సినిమా తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మరో చిన్న సినిమా చేసిన రిషబ్ ఆ తర్వాత యాక్టర్గా ఫుల్ బిజీ అయిపోయాడు. అలా రిషబ్ మొదటిసారి హీరోగా రెండు వేల పంతొమ్మిదిలో బెల్ బాటమ్ సినిమా చేయగా అది సూపర్ సూపర్ హిట్ అవడంతో హీరో గరుడ గమన, వృషభ వాహన, వారి కథ అల్లే గిరికతే అనే సినిమాల్లో నటించి మిషన్ ఇంపాసిబుల్ అనే తెలుగు సినిమాలో కూడా గెస్ట్ రోల్లో యాక్ట్ చేశాడు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై రెండులో రిషబ్ తనే హీరోగా డైరెక్టర్గా చేసిన కాంతారా సినిమా మరో ఎత్తు. ఒక అడవిలో నివసించే ట్రైబల్స్ గురించి, వాళ్ళ గొడవల గురించి చెప్తూ దానికి డివోషనల్ టచ్ ఇవ్వగా సినిమా చూసిన ఆడియన్స్కి అదో కొత్త ఎక్స్పీరియన్స్లా మారి రిషబ్ యాక్టింగ్ అండ్ టేకింగ్కి అందరూ ఫిదా అయిపోయారు. అలా కేవలం ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన కాంతారా సినిమా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకి పైగా కలెక్ట్ చేసి ఇండస్ట్రీ రికార్డ్స్ని బ్రేక్ చేసింది. ఇక ఈ సినిమా బెస్ట్ పాపులర్ ఫిలిం కింద నేషనల్ అవార్డు అందుకోగా బెస్ట్ యాక్టర్గా రిషబ్ నేషనల్ అవార్డు అందుకున్నాడు. అలా ఈ సినిమాకి గాను ఎన్నో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అవార్డులని అందుకున్న రిషబ్ శెట్టి ఇప్పుడు కాంతారా సినిమాకి మరో పార్ట్ తీసి ఆ ట్రైలర్ని రీసెంట్గానే రిలీజ్ చేశారు. ఇక ఆ ట్రైలర్ చూసిన వాళ్ళందరూ ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని నమ్ముతున్నారు. ఇక రిషబ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రిషబ్కి ఒక మూవీ ఈవెంట్లో ప్రగతి అనే అమ్మాయి పరిచయం అయింది. ఇక ఆ తర్వాత ఇద్దరు కొంతకాలం ప్లే ఫేస్బుక్లో చాటింగ్ చేస్తూ బయట కలుస్తూ ప్రేమలో పడి ఇంట్లో వాళ్ళని ఒప్పించి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి రీబా శెట్టి, రణివిత్ శెట్టి అనే ఇద్దరు పిల్లలు కూడా ఉండగా రిషబ్ భార్య కాస్ట్యూమ్ డిజైనర్గా ఉంటూ భర్త తీసిన కాంతారా రెండు భాగాల కాస్ట్యూమ్ డిజైనింగ్ చేసింది. అలా హీరోగా డైరెక్టర్గా ఎంతో సక్సెస్ చూసిన రిషబ్ ప్రొడ్యూసర్గా కూడా మారి రిషబ్ శెట్టి ఫిలిమ్స్ అనే పేరుతో ఆరు సినిమాలు నిర్మించాడు. అలా వీటన్నిటి ద్వారా రిషబ్ దాదాపు రెండు వందల కోట్ల రూపాయల ఆస్తిని సంపాదించాడని ఒక అంచనా. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.